రాష్ట్ర మంత్రి టీజీ భరత్ ఆదేశాల మేరకు కర్నూలు నగరంలో నిర్వహిస్తున్న తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి విశేష స్పందన లభిస్తోందని ఆ పార్టీ కర్నూలు నగర అధ్యక్షుడు నాగరాజు యాదవ్ అన్నారు. ఈ మేరకు ఇరవై మూడో వార్డులో జరిగిన టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు.
రాష్ట్ర మంత్రి టీజీ భరత్ ఆదేశాల మేరకు నగరంలోని ఇరవై మూడవ వార్డులో ఐటీడీపీ స్థానిక నాయకులు ప్రవీణ్ సునీల్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంను ప్రారంభించారు. కార్యక్రమంలో ఐటీడీపీ జిల్లా అధ్యక్షుడు గట్టు తిలక్, నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నాగరాజు యాదవ్, తెలుగు యువత జిల్లా అధ్యక్షులు అబ్బాస్, తెలుగు యువత రాష్ట్ర అధికార ప్రతినిధి జూటూరు రవి, మాజీ కార్పొరేటర్ రామాంజనేయులు స్వామిరెడ్డి, ఐటీడీపీ నియోజకవర్గ అధ్యక్షులు అఖిల్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. ఈ సందర్భంగా పార్టీ నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర పార్టీ రాష్ట్ర మంత్రి టీజీ భరత్ ఆదేశాల మేరకు కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గంలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని వేగవంతం చేసినట్లు తెలిపారు. నియోజకవర్గం పరిధిలోని అన్ని వార్డులలో పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. తాము నిర్వహిస్తున్న సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ప్రజల నుంచి మంచి స్పందన లభిస్తోందని తెలియజేశారు. దేశంలో ఏ పార్టీ చేయని విధంగా తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్న కార్యకర్తలకు అనేక ప్రయోజనాలను కల్పిస్తోందని ఈ అవకాశాన్ని ప్రజలకు సద్వినియోగం చేసుకునేలా సూచించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు వేగంగా సాగుతున్నాయని తెలిపారు. ఈ క్రమంలోనే ప్రజలు తెలుగుదేశం పార్టీ సభ్యత్వాన్ని స్వీకరించేందుకు ఆసక్తి చూపుతున్నారని తెలిపారు.
ఈరోజు కర్నూలు నియోజకవర్గంలో ఇరవై మూడో వార్డులో సునీల్ గారు, ప్రవీణ్ గారు ఆధ్వర్యంలో శ్రీరామ్ నగర్లో సభ్యత్వ నమోదు కార్యక్రమం అనేది ఈరోజు ప్రారంభించడం జరుగుతూ ఉంది. కేవలం వంద రూపాయలకే ఐదు లక్షల బీమా అనేది ఈ సభ్యత్వం వలన మనకు ఎవరైనా చేసుకోవచ్చు. వంద రూపాయలు ఇచ్చేసి ఐదు లక్షల బీమా అనేది దీని ద్వారా అయితే ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క సామాన్య ప్రజలు కూడా అందుబాటులోకి తీసుకొస్తా ఉన్నాము. దయచేసి అంటే ఇరవై మూడో వార్డులో ప్రజలు కూడా ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం.
తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి సభ్యత్వ కార్యక్రమం జరుగుతుంది. ఈ సందర్భంగా ఇరవై మూడవ వార్డుకు సంబంధించినటువంటి మా పార్టీ నాయకులు ఇక్కడ ఏర్పాటు చేసి ప్రజలకందరికీ కూడా తెలియజేస్తూ వంద రూపాయలకే జీవిత బీమా ఐదు లక్షల రూపాయలు అనేది ఇవ్వటం అనేది ఏ పార్టీలో కూడా ఈ భారతదేశంలో లేదు. ఇది ఒక గొప్ప అవకాశం. అనేక మందికి పేదవాళ్ళకు కూడా ఏదైనా పొరపాటు జరిగినప్పుడు వారి జీవితాల్ని మార్చే ఒకటి కార్యక్రమం ఇది. కనుక ఈ కార్యక్రమాన్ని అందరూ ఉపయోగించుకోవాలని చెప్పేసి ఈ వార్డులో ఉన్నటువంటి నాయకులు కృషి చేసినందుకు సందర్భంగా వీరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రతి ఒక్క పేదవాళ్ళు కూడా ఈ యొక్క వంద రూపాయలు కట్టి సభ్యత్వం తీసుకుంటే వాళ్ళకి జరగని కూడా విషయాలు ఏమైనా జరిగినప్పుడు వాళ్ళ జీవితాల్ని మార్చేటువంటి ఒక గొప్ప అవకాశం. చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే ఇది ప్రతి వార్డులో కూడా మేము విజయవంతంగా మా టార్గెట్ అంటే ఈ నియోజకవర్గానికి ఎన్ని సభ్యత్వాలు అయితే చేయాలనో అంతకంటే కూడా ఎక్కువ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మన శ్రీరామ్ నగర్లో ప్రవీణ్ గారు, సునీల్ గారు ఆధ్వర్యంలో సభ్యత కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషం కలుగుతూ ఉంది. అలాగే మా భరతన్న గారికి డెవలప్మెంట్ గురించి కానీ కార్యకర్తల గురించి కానీ చాలా శ్రద్ధగా పెడుతున్నారని మేము భావిస్తూ ఉన్నాము. ఎందుకంటే ఈ పార్టీ పేదల పార్టీ, బడుగు బడుగు వర్గాలకు అందరికీ చూసుకుంటుంది కాబట్టి ఈ పార్టీ గత నలభై సంవత్సరాల నుంచి కార్యకర్తలు నమ్ముకొని ఉన్నారు. ఈ కార్యక్రమానికి సునీల్ గారికి మేము చాలా సంతోషిస్తున్నాము. ఎందుకంటే మూడు రోజుల నుంచి మూడో వార్డు ఇది కార్యక్రమం చేపట్టడము. ఈ ఇంకా ముందు ఉండి ఇంకా కార్యక్రమం చేయాలని కోరుతా ఉన్నాం.
తెలుగుదేశం పార్టీ అట్లనే రాష్ట్ర వ్యాప్తంగా సభ్యత్వ నమోదు చేయాలని చెప్పి రెండు సంవత్సరాలకు ఒకసారి సభ్యత్వం తీసుకుంటే వివిధ పార్టీలు కూడా సభ్యత్వం చేస్తున్నారు. కానీ ఆ సభ్యత్వంలో వాళ్ళకి ఏమి లేదు, ఓన్లీ సభ్యత్వం తీసుకోవాలని చెప్తారు. మన తెలుగుదేశం సభ్యత్వం అనేది ఖచ్చితంగా పోయినసారి గత ప్రభుత్వాల నుండి వచ్చినప్పుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వం కూడా సభ్యత్వం నూరు రూపాయలు తీసుకుంటే పోయినసారి మనకి రెండు లక్షల రూపాయలు బీమా పథకం వచ్చేది. ఈసారి సభ్యత్వం నమోదు చేసుకుంటే చచ్చిపోయిన వెంటనే పదివేల రూపాయలు అందుబాటులో వెంటనే ఇచ్చేస్తారు. అలాగే ఐదు లక్షల రూపాయలు బీమా పథకం అనేది దీనికి వర్తిస్తుంది. పేదలకు కానీ పెద్దలు కానీ షావుకారులు కానీ అందరికీ కూడా సభ్యత్వం తీసుకుంటే దీనికి అందరికి వర్తిస్తుంది. కాబట్టి దీన్ని వివిధ వార్డులో ముప్పై వార్డులో ముప్పై మూడు వార్డులో సంబంధించి మన భరత్ బాబు చేయమని చెప్పాడు మన నియోజకవర్గంలో. కాబట్టి దానికి ఈరోజు ఇరవై మూడో వార్డులో ప్రవీణ్ సునీల్ ముందుండి ఈరోజు పెట్టడం జరిగింది.
పెద్ద ఆయన మన చంద్రబాబు నాయుడు గారు ఈ ఆదేశాలు పెట్టారు. రెండు లక్షలు అంటే ఐదు లక్షలు చేశాడు. అందుకు చాలా సంతోషంగా ఉంది. మనందరూ మనం ఇరవై మూడో వార్డులో అందరూ ప్రజలందరికీ కూడా చెప్పి మనము సభ్యత్వం నమోదు చేర్పించాలని మీకు అందరికీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
వార్డులో మా పిల్లలు సునీల్ అన్ని ప్రవీణ్ సభ్యత్వ కార్యక్రమం నమోదు చేయడం కార్యక్రమం చేయడం మాకు సంతోషకరంగా ఉంది. ఈరోజు శ్రీరామనగర్లో ప్రజలు మొత్తం ఈ సభ్యత కార్యక్రమానికి మొత్తం సభ్యత్వం చేసుకొని దాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం.
ఇరవై మూడో వార్డు శ్రీరామ్ నగర్లో సునీల్ ప్రవీణ్ సమక్షంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సభ్యత్వం చేసుకోవడం వల్ల, వంద రూపాయలు ఇచ్చి సభ్యత్వం చేసుకోవడం వల్ల అనేక లాభాలు ఉన్నాయి. ఒకటి, ఐదు లక్షల ప్రమాద బీమా వర్తిస్తూ ఉంది. ప్రమాదవశాత్తు ఇంట్లో ఎవరైనా మరణిస్తే వారి ఇంట్లో మట్టి ఖర్చులకు పదివేల రూపాయలు పార్టీ ఇస్తూ ఉంది. ఇంట్లో ఇంట్లో ఒక పెద్ద కుటుంబంలో ఒక పెద్ద పెద్ద వారసుడిగా చంద్రబాబు నాయుడు ఆలోచించి పార్టీలో ఉన్న కార్యకర్త కుటుంబాలు ఏ కుటుంబాలు నష్టపోకూడదు, బాధలో ఉండకూడదని ఒక పెద్ద మనసుతోని ఈ కార్యక్రమం చేయడం ఎంతో సంతోషదాయకము. ఈ కార్యక్రమం చేసిన సునీల్ ప్రవీణ్లకు కృతజ్ఞత తెలుపుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను. రవి, తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
అందరికీ నా నమస్కారం. ఈరోజు శ్రీరామ్నగర్లో టీడీపీ సభ్యత్వం కార్డు పెట్టినాము. ప్రతి ఒక్కరూ సభ్యత్వం చేసుకుంటే ఈ మన పేదవాళ్లకు గతంలో చనిపోయిన వాళ్ళకు కానీ ఎవరు మట్టి ఖర్చులకు ఇచ్చేవాళ్ళు కాదు.
ఈరోజు చనిపోతే కానీ ఐదు లక్షలు బీమా వేయడం కానీ, చనిపోయిన వాళ్ళకు మట్టి ఖర్చులు పదివేలు ఇవ్వడం కానీ, ఇంత మంచి ప్రభుత్వము మన మినిస్టర్ భరతయ్య తరఫున ఇంత జరుగుతుంది. ప్రతి ఒక్కరు గమనించి ప్రతి ఒక్కరు గౌండలు కానివ్వండి, ప్రతి ఒక్కరు పని చేసుకునే వాళ్ళందరూ ఈ సభ్యత్వంలో పాల్గొని సభ్యత్వం కార్డు చేయించుకుంటే ప్రతి ఒక్కరికి బీమా అనేది వర్తిస్తుంది. మన మన కళ్ళ ముందరనే బీమాలు అనేది వస్తుంటవి కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని ఉపయోగించుకోవాలని శ్రీరామ్ నగర్ ఇరవై మూడవ వార్డు తరఫున సునీలు, ప్రవీణ్, మా బృందం అందరం కలిసి కోరుకుంటున్నాం శ్రీరామ్ నగర్ ప్రజలకి, ఇరవై మూడవ వార్డు ప్రజలకి నమస్కారం.
ఇరవై మూడవ ప్రజలకి మా యొక్క నమస్కారములు. ఈ సభ్యత కార్యక్రమం చేసుకుంటే చాలా మంది ప్రజలకి అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ఎవరికైనా ప్రమాదం జరిగినా, రేపు దానికి అనారోగ్య కారణాలు ఏమైనా జరిగినా జరిగితే వాళ్ళకి బీమా మట్టి ఖర్చులకు ఒక పదివేల రూపాయలు అలాగే వర్తిస్తే, మన బీమా వర్తించిందంటే ఒక ఐదు లక్షల డబ్బులు మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాను.